సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం తోటపల్లి పంచాయతీ డక్కిలివారిపాలెంలో ఇంటి తొలగింపు ఘటనపై వైకాపా నేతల విమర్శలకు ఆదివారం టీడీపీ నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా విజ్ఞప్తుల మేరకు వార్డు సభ్యులిచ్చిన ఫిర్యాదు ఆధారంగా జిల్లా అధికార యంత్రాంగం స్పందించి ఇంటిని తొలగించిందని తెలిపారు. సంబంధిత కుటుంబానికి ఇప్పటికే జగనన్న లేఅవుట్లో భార్య పేరుతో పక్కా ఇల్లు కేటాయించబడిందని, దానికి పన్నులు కూడా చెల్లిస్తున్నారని వివరించారు. వైకాపా పాలనలో దళితులపై అనేక దాడులు జరిగాయని టీడీపీ నేతలు పేర్కొన్నారు. ఈ ఘటనలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. రాజకీయ ప్రయోజనాల కోసం వైకాపా నేతలు తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదని హెచ్చరించారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షుడు కొనతం రఘుబాబు, ప్రధాన కార్యదర్శి మన్యం జితేంద్ర గౌడ్, వార్డు సభ్యులు Dara Venkateswarlu, M Ravi, Krishnaiah, Venkateswarlu, B Rajesh, Sivaiah, P Chinnaiah, Sheikh Khader Basha, Poonamalli Ramarao, M Malli, M Pedda Venkateswarlu, M Hanumaiah, Ingilala Prasad తదితర స్థానిక నేతలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు శంకరయ్య మరియు మన తోటపల్లి డ్రామాచారి ప్రెస్ మీట్ పెట్టారు ఆదివారం. నిన్న జరిగిన ఇల్లు సంబంధించి వీళ్ళిద్దరు మాట్లాడుతూ అక్రమంగా గవర్నమెంట్ దీన్ని తొలగించినారని చెప్పి మాట్లాడుతున్నారు. అయ్యా శంకరయ్య, అసలు భూమి విషయం నీకు తెలియదు. ఆ పొలం మా తాతది రాయపు వెంకటయ్య. 2 ఎకరాలైతే గతంలో మా సోమిరెడ్డి గారు ఉన్నప్పుడు మాకు దారే లేదు. 20 సెంట్లు రోడ్డుకి ఇచ్చాం. కొర మిగిలిన భూమిని మీదు గొర్రె కమ్మగా ఆ రిజిస్ట్రేషన్ కూడా కాల మీదు గొర్రె మీద. కాకపోతే మేము డబ్బులు ఎత్తుకుని ఇచ్చాం. ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ వారు దాన్ని లేఅవుట్ తీసుకున్నారు. తీసుకొని పేదలందరికీ ఇల్లు పట్టాలు ఇచ్చినప్పుడు అందరికి ఇల్లు పట్టాలు ఇక మిగిలిన భూమి నాలుగు పక్కల పబ్లిక్ పర్పస్ మీద వదిలిపెట్టారు. వదిలిపెట్టే క్రమంలో అక్కడ పరమట భాగమున 40 సెంట్లు ఆగింది ఖాళీ స్థలం. దాన్ని ఆక్యుపై చేస్తుంటే నేను ప్రజెంట్ 6వ వార్డు మెంబర్ని తోటపల్లి పంచాయతీ. నేను జూలై 21, 27వ తేదీన పీజీఆర్ఎస్లో నేను అర్జీ ఇచ్చా. అర్జీ ఇచ్చిన వెంటనే ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు మన పంచాయతీ సెక్రటరీ గారికి ఎండార్స్ చేసి దీన్ని చూడమని చెప్తే మా పంచాయతీ సెక్రటరీ గారు, తోటపల్లి పంచాయతీ సెక్రటరీ గారు దాన్ని ఎంఆర్ఓకి చెప్పారు. ఎంఆర్ఓ గారు ఏం చెప్పారంటే ఆర్ఐని, విఆర్ఓని, మండల సర్వేని తీసుకెళ్ళి అది గవర్నమెంట్ భూమా లేకపోతే వాళ్ళ భూమా ఎంక్వైరీ చేయమని చెప్తే ఆ ఆర్ఐ గారు, సర్వేర్ గారు అందరూ విచారించి దాన్ని గవర్నమెంట్ భూమిగా నిర్ధారించారు. నిర్ధారించిన తర్వాత ఆ మీదు ఎవరైతే కడుతున్నారో అతనికి ఫస్ట్ నోటీసు దారా విజయ్ కుమార్ అనే వ్యక్తి కడుతుంటే మన పంచాయతీ సెక్రటరీ అతను నోటీస్ ఇవ్వగా 4 రోజుల తర్వాత వచ్చి అతను నాకు సంబంధం లేదు, అది మీదూరికి గురవై కొడుకు కడుతున్నాడు అని చెప్పని పంచాయతీ సెక్రటరీ సమాధానం చెప్తే మళ్ళీ మీదూరు సేనకి పంచాయతీ సెక్రటరీ గారు ఫస్ట్ నోటీస్ జారీ చేస్తే నీకు ఆడ ఎటువంటి ఏమన్నా ఆధారం తీసుకొచ్చి చూపించాయా, నీ విధంగా అర్జీ పెట్టారు, ఆ స్థలం నీది కాదని గవర్నమెంట్ స్థలం అని చెప్తున్నారు, నువ్వు వచ్చి దానికి సంబంధించిన నీకు డాక్యుమెంట్ తీసుకొచ్చేయమని చెప్పి అతనికి నోటీస్ ఇవ్వగా అతను నాకు ఆడ ఎటువంటి ఆధారాలు లేవు, మీరు ఏం చేశారు చేసుకోండి అని చెప్పని రిప్లై ఇచ్చాడు. సరే రెండో నోటీస్ ఇచ్చాడు. రెండో నోటీసు చెన్నైకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మళ్ళీ దానికి ఏం సమాధానం లేదు. మళ్ళీ తిరిగి నోటీస్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఫైనల్గా పంచాయతీ సెక్రటరీ గారు నిర్ధారణ అది వాళ్ళ స్థలం కాదు, గవర్నమెంట్ స్థలం నుంచి నిర్ధారించిన తర్వాత డిపిఓ గారికి అర్జీ పెట్టారు పంచాయతీ సెక్రటరీ గారు. డిపిఓ అర్జీ పెట్టిన తర్వాత అది ఆయన ఎంక్వైరీ చేసి అది గవర్నమెంట్ భూమి పంచాయతీకి సంబంధించి ఎందుకు ఆక్రమించిన దానివల్ల మీరు తొలగించండి ఆయన ఆర్డర్ పాస్ చేయగా, రామాచారి ఇప్పుడు పంచాయతీ ఎవరిది? మీది. పంచాయతీ స్థలం కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? నీదే. అతనికి ఏమైనా పొజిషన్ సర్టిఫికేట్ ఉందా? లేదు. అదేమన్నా దానికైనా పట్టా ఇచ్చారా? లేదు. మీ గవర్నమెంట్ కట్టే అంటున్నారు కదా, మరి పట్టా ఇప్పించుకోవచ్చు కదా, పంచాయతీ తీర్మానం చేయొచ్చు కదా, అదేమి లేదు. ఈకపోగా మేమేదో అక్రమంగా చేయించాము మా మీద పడుతుంది ఎంతవరకు కరెక్టు? నువ్వా దళితుల మీద సానుభూతి పండించేది? నీ వల్ల చిన్న కేకు కట్ చేసుకుంటుంటే అక్కడ చిన్న గొడవ పడితే కత్తులతో వాళ్ళని బడుస్తున్నట్టు నువ్వు సాక్ష్యంగా ఉండి 58 రోజులు జైలు పంపించావు. నువ్వు ఆ దళితుల మీద సానుభూతి చూపించేది మీరా? పంచాయతీలో మా టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళ వల్ల మా టీడీపీ వాళ్ళ వల్ల కానీ ఎటువంటి ఇబ్బందికరంగా కానీ ఏం చేయలేము మేము. ఎన్ని 20 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి నీ వల్ల బాధితులు ఎంతమంది ఉన్నారో నేను చూపిస్తారా? దానికి సిద్ధమా?
ఆదివారం ఇక్కడ వైసీపీ నాయకులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ తోటపల్లిగూడూరు మండలం తోటపల్లి పంచాయతీ డక్కిలివారిపాలెంలో ఒక ఇంటిని, ఒక పేద దళితుడి ఇంటిని అక్రమంగా కూల్చేశారని చెప్పి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ యొక్క ఇల్లు యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏదనేది మా మిత్రుడు ఇప్పుడే వెంకటేశ్వర గారు చెప్పారు. ఆయన ఇక్కడ ఈ మండల తోటపల్లిగూడూరు మండల వైసీపీ కన్వీనర్ అయినటువంటి శంకరయ్య గారు పాపం దళితుల మీద చాలా ప్రేమ పుట్టుకొచ్చింది. అయ్యా శంకరయ్య గారు చాలా సంతోషం, మీరు దళితుల మీద చాలా ఆప్యాయత అనురాగాలను చూపిస్తున్నారు, మీకు ప్రత్యేకంగా మీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మీరు దళిత మీద ఎంత ప్రేమ చూపించారంటే మీ ప్రభుత్వంలో ఇక్కడ వరకైపూడి చెరువులో ఎస్సీ ఎస్టీలు కొంతమంది సుమారు 100 ఎకరాలు చెరువులో భూమిని సాగు చేసుకుంటూ ఉంటే మీరు మీ యొక్క ప్రభుత్వం యొక్క అండదండలను మీరు ఆనాటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ 100 ఎకరాల భూమిని అక్రమంగా తెగ్గొట్టి వాళ్ళు వేసుకున్నట్టు చెరువులు వేసుకున్నట్టు చేపలు కానీ రొయ్యలు కానీ పొలాలను కానీ టెంకాయ చెట్లతో కూడా ధ్వంసం చేసి వారికి ఎన్నో లక్షల ఆస్తి నష్టం కల్పించినటువంటి అమితమైన దళిత ప్రేమికులు మీరు. మరి మీరు ఆ రోజు ఈ యొక్క దళితుల యొక్క భూముల్ని ఏ విధంగా ఎవరి కళ్ళలో ఆనందం చూడటానికి మీరు ఆ రోజు ఆ విధంగా చేశారు? మాకు సమాధానం చెప్పాలా. అదేవిధంగా ఇక్కడే మన ఇసుకపాలెం పంచాయతీలో మా యొక్క తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ సర్పంచ్ అయినటువంటి శివయ్య గారి ప్రభుత్వ భూమిని ఇక్కడ మన సబ్ స్టేషన్ ముందే ఉంటుంది. ఆయన గత 40-55 సంవత్సరాల నుంచి ఆయన ఆధీనంలో ఒక శివాయి భూమిని పెట్టుకొని దాంట్లో ఒక చిన్న వ్యాపారం పెట్టుకొని చేసుకుంటుంటే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అక్రమంగా ఒక బీసీ నాయకుడి చేత మీరు ఆక్రమింపజేసి శివయ్యకి అన్యాయం చేసింది మీరు కాదా? శివయ్య దాన్ని అడ్డుకోవడానికి వస్తే శివయ్య మీద అక్రమ కేసులు పెట్టి మీరు పోలీస్ స్టేషన్లో ఆయన చిత్రహింసలకు గురి చేసిన సంగతి మీకు తెలియదా? ఇదేనా దళితుల మీద అయా శంకరయ్య మీకున్న ప్రేమ? ఎవరి కళ్ళలో ఆనందం చూడటానికి మీరు ఆ రోజు శివయ్యని ఆ విధంగా అక్రమంగా కేసులు ఇరికిచ్చారు? దీనికి సమాధానం చెప్పాలా? అదేవిధంగా మల్లికార్జునపురం గ్రామంలో టీడీపీ నాయకులైనటువంటి మా వెంకటరమణయ్య, అదేవిధంగా జీవ, వీరిద్దరి మీద కూడా ఒక్కొక్కరి మీద 3-3 కేసులు అక్రమంగా బనాయించి కోర్టు చుట్టూ తిప్పి వారిని క్షోభకు గురి చేసినటువంటి నాయకులు మీరు కాదా? మీ ప్రభుత్వం కాదా? ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి మీరు ఆ రోజు ఈ దళితుల మీద అక్రమంగా కేసులు పెట్టారనేది మీరు ఖచ్చితంగా మాకు సమాధానం చెప్పాలా? అదేవిధంగా సాక్షాత్తు నా మీదే, నేను ఒక నరుకూరు ఎంపీటీసీగా ఒక దళిత నాయకుడిగా ఉన్నటువంటి నా మీదే SC ST atrocity case పెట్టించి మరి కోర్టు చుట్టూ తిప్పి ఆనందం పొందారు మీరు. మరి ఎవరి కళ్ళలో ఆనందం చూడటానికి దళితుల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి మీరు వేధించారో మాకు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఈ తోటపల్లి గ్రామంలో ఈదూరు శివయ్య అనే ఒక దళితుడు ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని ఆడ జీవిస్తుంటే మీరు మీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఆ బడ్డీ కొట్టుని జేసీబీలతో నిల్వన కూలదోయించి ఆయన అన్యాయం చేసింది మీరు కాదా? దీనికి మీరు సమాధానం చెప్పాలా? అదేవిధంగా ఈ డక్కిలివారిపాలెంలోనే ఈదూరు సేనయ్య అనే ఒక దళితుడు ఆయన ఏదో ఒక పార్టీకి అనుకూలంగా ఉంటున్నారని చెప్పి ఉద్దేశంతో ఆయన వాళ్ళ పిల్లల బర్త్డేకి ఒక ఫ్లెక్సీ వేసుకొని కేక్ కట్ చేస్తుంటే అక్కడ కావాలని గొడవ పెట్టుకొని వాళ్ళేదో మీ మీద కత్తులతో దాడి చేశారని చెప్పి వాళ్ళ మీద అక్రమంగా కేసు పెట్టి సుమారు 58 రోజులు వాళ్ళని జైలు పాలు చేసినట్టు ఘన చరిత్ర మీది. మరి ఎవరి కళ్ళల్లో ఆనందం చూస్తానికి మీరు ఆ రోజు ఈ ఘనకార్యాలు చేశారనేది మరి శంకరయ్య గారు చెప్పాలా. ఇకపోతే ఆయన మా నాయకుల గురించి కూడా ఇట్లాంటి మా శాసనసభ్యులు ఇట్లాంటి ఖండించాలని చెప్పారు. ఖచ్చితంగా మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నిజంగా దళితులకు అక్రమంగా అన్యాయం జరిగితే ఎక్కడ కూడా ఒప్పుకోడు. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గాన కాదు, జిల్లాలో ఎక్కడైనా కూడా దళితుడికి నిజంగా అక్రమం అన్యాయం జరిగితే మొదట వాళ్ళకి అండగా నిలబడే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి. దానికి రెండు ఉదాహరణలు నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా వావిలేటిపాడు గ్రామంలో దళితులైనటువంటి కొంతమంది భూమిని సుమారు ఒక 4-4.5 ఎకరాల భూమిని మీరు మరి మీ నాయకుడు అప్పటి మీ మాజీ మంత్రివర్యులు ఆక్రమించుకొని ఆయన భూమిలో కలిపేసుకుని దాన్ని అనుభవిస్తుంటే వాళ్ళు మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే ఆయన కలెక్టర్ గారి దగ్గరకు పోయి దాని మీద పోరాటం చేసి మరి వారికి ఆ ప్రభుత్వ భూమిని మళ్ళీ దళితులకే ఇప్పించి వారి యొక్క కళ్ళల్లో ఆనందాన్ని చూసి సంతోషపడ్డట్టు వ్యక్తి మా చంద్రమోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇక్కడ కందమూరులో నారాయణ అనే ఒక వ్యక్తి మీ వల్ల అక్రమ కేసులు ఆయన మీద బనాయించి స్టేషన్ తీసుకుపోయి నానా టార్చర్ పెట్టి హింస చేసి అతని మరణానికి కారణమైతే దాన్ని మీరు ఆత్మహత్యగా చిత్రీకరించి ఆ కేసును మాఫీ చేయాలని మీరు ప్రయత్నం చేస్తే మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు ఆ యొక్క కుటుంబానికి అండగా నిలబడి నారాయణ యొక్క భార్య పిల్లల్ని ఆదుకొని జాతీయ SC/ST commission దగ్గరికి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి వారిని మరి నెల్లూరు తీసుకొచ్చి వారి చేత సమగ్ర విచారణ జరిపి ఇది ఖచ్చితంగా ఈ కుటుంబానికి అన్యాయం జరిగింది అనే ఉద్దేశంతో వెంటనే ఆయన జాతీయ SC/ST commission director అయినటువంటి వచ్చిన ఆయన వెంటనే ఆ ఫ్యామిలీని ఆదుకొని ఆ ఉదయగిరి నారాయణ భార్యకి ఒక ప్రభుత్వ ఉద్యోగం, 3 ఎకరాల ప్రభుత్వ భూమి, ఇంటి స్థలం, అదేవిధంగా వాళ్ళ తల్లికి పెన్షను, ఒక వికలాంగులంటి చెల్లెలు ఉంది, ఆ చెల్లెలకి పెన్షను, ఇట్లాంటి ఈ విధంగా వారికి గవర్నమెంట్ ద్వారా ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా యొక్క లబ్ధి చేకూరుతుందో అవన్నీ గమనించినటువంటి మా చంద్రమోహన్ రెడ్డి గారు మొత్తం ఆ కుటుంబాన్ని ఆదుకొని నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూసి సంతోషపడ్డటువంటి వ్యక్తి మా చంద్రమోహన్ రెడ్డి గారు. కాబట్టి దళితుల్లో నిజంగా దళితులకి అన్యాయం జరిగితే ఎవరు మా చంద్రమోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. ఆయన దళితుల యొక్క ఆత్మ బంధువు మా చంద్రమోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరు ఇదేదో దీన్ని రాజకీయ రంగు పులిమి మా ఎమ్మెల్యే గారి మీద ఏదో అబండాలు వేస్తుంటే అది జరిగే పని కాదు. ఇది ఏంటంటే ఇది ఒక ప్రజా వేదికలో ఆయన ఒక అర్జీ ఇస్తే దాని మీద కలెక్టర్ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, సెక్రటరీ గారు వీళ్ళందరూ కూడా దాన్ని ఒక విచారణ జరిపి అది ప్రభుత్వం తేల్చి దాని మీద చర్యలు తీసుకున్నారే కానీ దయచేసి దీనికి మీరు రాజకీయ రంగు పిలవద్దని నేను ఈ పత్రిక ముఖంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే ఆయన ఉన్నారు ఒక ఆయన.